అసలు భక్తి, దేవుని యందు భయభక్తులు అనే విషయాలు నీకు తెలియాలి అంటే why the people are not experience the fear of the Lord? ఎందుకు లేదు వాళ్ళకి? యెహోవా యందు భయభక్తులు ఎలాగుంటాయో అనుభవం లేని ఒక హీన దీన స్థితి మనుషులకి ఎందుకుంటది? ఎందుకుంటది అంటే ఆ ఆ విషయాలే ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఒకటో వచనం చదవండి త్వర త్వరగా.
నా కుమారుడా, నీవు నా నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞ దాచుకొని
నా కుమారుడా, ఆ అది మొదట ఏం చేయాలట? మాటను ఏం చేయాలట?
అంగీకరించి
అంగీకరించాలి, అంగీకారం తెలపాలా. దేవుని మాటకి నువ్వేం చేయగలిగి ఉండాలా? అదేం చేయాలంట? హృదయంలో దాచుకోవాలంట. ఆ ఏం దాచుకుంటావు నువ్వు? బంగారం దాచుకుంటావు, ఆ సంపాదించిన ఆస్తుల పత్రాలు దాచుకుంటావు. వాటికన్నా ఏది ఎక్కువ దాచుకోవాలి నీ హృదయంలో? నీ హృదయం అనే పలక మీద నీ హృదయంలో దాచుకోవాల్సింది దేవుని మాటలు. ఎప్పుడైతే నువ్వు దాచుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? అది విలువైనే ఉండాలి. వాక్యం నువ్వు దాచుకోలేకపోతున్నావు అంటే దా వాక్యానికి నువ్వు ఏం లేదనమాట. You did not understand the value of the word. ఆ జీవ వాక్యం యొక్క విలువ నీకు తెలిస్తే నీ హృదయంలో దాన్ని ఏం చేసుకుంటా? భద్రంగా పెట్టుకుంటా. నంబర్ వన్ ఏంటంటే దేవుని వాక్యాన్ని ఏం చేయాలా? అంగీకరించి దాచుకోవాలి నీ హృదయంలో. ఆ అనువులో నువ్వు వెళ్ళాలి, దేవుణ్ణి అడగాలి, అయ్యా అంగీకరించే మనసు నాలో పుట్టించయ్యా, ఇది జీవవాక్యం, సత్యవాక్యం కదా, ఇది నా హృదయం మీద హృదయంలో దాచుకునే ఆ విలువ తెలుసుకునే స్థితిలోకి నన్ను నడిపించమని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క సిలువ విలువ, వాక్యపు విలువ నీకు తెలుస్తుంది. Hide it in your heart. Hide చేయమంటున్నాడు. దాచుకునే అనుభవం నీకు కావాలా. రెండోది ఏంటి? రెండో వచనంలో ఏముంది?
జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల.
అది you must practice, train చేసుకోవాలా, అభ్యసించాలంట. ఆ అభ్యాసం లేకపోతే ఆయన యొక్క దేవుని యందు భయభక్తులు అంటే నీకు అర్థమవుదు అసలు. ప్రాక్టీస్ చేయాలా. ఏం ప్రాక్టీస్ చేయాలని చెప్తాడు రెండో వచనంలో?
వివేచన అభ్యసించిన ఎడల.
ఆ వివేచన అభ్యసించాలంట. ఏది ఏంటి పరిస్థితులు ఏంటి, ఈ స్థితిగతులు ఏంటి, అన్నిటి మీద నువ్వు వివేచించే బిడ్డగా అది ప్రాక్టీస్ చేయమని చెప్తున్నాడు. రెండోది అది మొరపెట్టాలంట. మొరపెట్టాను ఉందా?
రెండవది జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన.
అది అభ్యసించాలి. మూడోది
తెలివికై మొరపెట్టిన
అది దేనికి మొరపెడతావు నువ్వు? నీ అవసరతలకు మొరపెడతావు. ఆటల గురించి వీటి గురించి ఎక్కువ నీ మొర్ర దేనికైతే ఉంటదంటే దేనికి మొర పెట్టమంటున్నాడు ఇక్కడ? మూడోది తెలివితేటలు లేవంటారు. రైట్ డెసిషన్, తెలివి, రైట్ డెసిషన్ తీసుకోవడం, సందర్భానుసారంగా ప్రవర్తించటం. బైబిల్లో ఒక ఆమె కనబడతా ఉంటది, చిన్నపిల్ల, తమ్ముణ్ణి ఆ జమ్ము పెట్టిలో పెట్టి నైల్ నదిలో వదిలేస్తే ఫరో కుమార్తె ఆ బిడ్డను తీసుకొని ఉంటే చూడండి అంత తెలివి వెళ్ళిపోయిందో. ఈ బిడ్డను పెంచడానికి ఒక ఆయాన్ని నేను తీసుకురానా? అది తెలివితేటలంట. ఇమ్మీడియట్ గా వాళ్ళ అమ్మనే తీసుకొచ్చింది. సో తెలివిగా ఏం చేయాలట? ఈ రాసుకోండి ఈ రోజున ఈ ఐదు పాయింట్లు రాసుకుంటే you know what is fear of the Lord. దేవుని యందు భయభక్తులు అంటే ఏంటో నీకు తెలుస్తాయి. నాలుగోది ఏంటో తెలుసా? Come on read.
వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల,
అది వెతకాలంటే ఎలా వెతకాలట? ఒక ట్రెజర్ అక్కడ ఎక్కడో ఆ ఇంట్లో ఎక్కడో మూలన ఏదో బిందె లంకి బిందెలు ఎట్టారని చెప్పాడు అనుకో, వాళ్ళు తాగి చచ్చిపోతా. ఇప్పుడు దాన్ని ఎలా ఎతుకుతారు? ఎప్పుడన్నా వాక్యం చదివేటప్పుడు శ్రద్ధగా చదివారా? పడుకుంటారు ఒకళ్ళు. ఆ నిద్రపోవడానికంట నిద్ర మాత్రలాగా వాక్యం చదవడం. వాక్యం చదివినాడు ఏమవుతుంది అన్నమాట వీళ్ళకి? మంచిగా నిద్ర. ఆ నీకెందుకంటే దేవుని యందు భయభక్తులను గ్రహించలేకపోతున్నావు, దాని వాల్యూ ఎందుకు తెలియదంటే వెండిని వెతికినట్టుగా దాన్ని నువ్వేం చేయట్లేదు, దాచబడిన నిధిని వెతికినట్టుగా నువ్వు వెతికి ఉంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నువ్వు గ్రహించదు. ఏమనుంది చదవండి ఒకసారి.
దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును.
అది
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు.
చాలు చాలు చాలు. వెండిని వెతికినట్లు ఏం చేయాలట? వెండిని వెతికినట్లు వెతకాలంట. దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నీవు గ్రహించదు. అప్పుడు ఏమవుతుందంట? దేవుని గూర్చిన జ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. మరి జ్ఞానం ఎవరిది కాదని సొలొమోను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అది ప్రపంచంలో ఈ భూమి మీద నిరూపితమైపోయింది జ్ఞానం అంతా. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చిన. ఆయన ఒక మాట పలికేటప్పటికి సర్వ సృష్టి అయిపోయిందంతే. బిగ్ బ్యాంగ్ థియరీ అంటారు, ఓంకారనాదం అంటారు కొంతమంది, ఆది శబ్దము. ఒక ఒక సౌండ్ అంట, బిగ్ బ్యాంగ్ థియరీ అంటారు. ఒక ఒక వాక్ అయిన పలకగానే అదేమైపోయింది, ఆ తరంగాలు అలా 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 సృష్టి తయారైపోయిందంట. ఆ వాక్యంలో రాయబడింది, శూన్యములో నుంచి ఆయన సృష్టిని చేశాడని. ఇది ప్రపంచంలో నిరూ నిరూపితమైంది. మరి ఎక్కడ జ్ఞానము కలిగి, మరి ఎవరి దగ్గర జ్ఞానం ఉన్నట్టుగా, ఆ జ్ఞానాన్ని తగినట్టుగా కనుగొన్నట్టుగా ఏం కనపడదు. ఓన్లీ దేవుని బిడ్డలు మాత్రమే ప్రపంచంలో జ్ఞానవంతులుగా ఉన్నారు. సమస్తాన్ని ఆ కనుగొన్నవారుగా ఉన్నారు, కనిపెట్టిన వారుగా ఉన్నారు. అన్ని విషయాల్లోని కూడా టెక్నాలజీ, వైద్య రంగంలో వాళ్లే ఉన్నారు. దేవుని యొక్క బిడలే యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు అన్నదానికి చరిత్ర దాన్ని ఏం చేస్తుంది, నిరూపిస్తూ ఉంది. వైద్య రంగంలో వాళ్లే ఉన్నారు, విద్యారంగంలో వాళ్ళే ఉన్నారు, సాంకేతిక ఆ విషయాల్లోని పరికరాల్లోని వాడే దైనందిన జీవితంలో ప్రతీదీ కూడా ఆ దేవుని బిడ్డల ద్వారానే ప్రపంచానికి అందుబాటులోకి వచ్చినట్టుగా చరిత్ర చెప్తుంది. మనం డైలీ చూస్తూనే ఉంటున్నాం. కాబట్టి యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. హల్లెలూయా.